Good morning friends. నిన్న cube roots అనేది క్లాస్ నేర్చుకున్నాం. ఈరోజు decimal cube roots అనేది క్లాస్ నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. డెసిమల్స్ అంటే పాయింట్స్ అండి ఫ్రెండ్స్. పాయింట్ తర్వాత 3 డిజిట్స్ ఉంటే కనుక మనకి ఏమవుతుందంటే, మనకి పాయింట్ తర్వాత 3 డిజిట్స్ ఉంటే కనుక సింగిల్ డిజిట్ వస్తుంది. పాయింట్ తర్వాత 6 డిజిట్స్ ఉంటే 2 డిజిట్స్ వస్తాయి. పాయింట్ తర్వాత 9 డిజిట్స్ ఉంటే కనుక మనకి 3 డిజిట్స్ వస్తాయి. పాయింట్ తర్వాత అదే డెసిమల్ తర్వాత 12 డిజిట్స్ ఉంటే కనుక మనకి ఏమొస్తుందంటే 4 డిజిట్స్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ 3 డిజిట్ ఒకటి, ఈ 3 డిజిట్ ఒక డిజిట్ వస్తుందండి. 6 ఆల్వేస్ 6 అండి. 46 అంటే కనుక మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే చూడండి ఫ్రెండ్స్, 27 నుంచి 63 వరకు కూడా 3 బాధ్యత ఫ్రెండ్స్. 27 నుంచి 63 వరకు 3 బాధ్యత, 64 నుంచి 124 వరకు 4 బాధ్యత, 125 నుంచి 215 వరకు 5 బాధ్యత, 216 నుంచి 342 వరకు 6 బాధ్యత, 343 నుంచి 511 నుంచి వరకు కూడా 7 బాధ్యత, 512 నుంచి 728 వరకు కూడా 8 బాధ్యత, అదే 729 నుంచి 999 నుంచి 999 వరకు 9 బాధ్యత, 1000 నుంచి 1330 వరకు కూడా 10 బాధ్యత, 1331 నుంచి 1727 వరకు కూడా 11 బాధ్యత, 1727 నుంచి కూడా చూసుకుంటే కనుక మనకి 1728 నుంచి చూసుకుంటే 12 బాధ్యత, 2196 వరకు, మళ్ళీ 2197 నుంచి 13 బాధ్యత, ఎంతవరకు అంటే 2743 వరకు. ఎందుకంటే 14 క్యూబ్ 27 44 కనుక మళ్ళీ ఎంతవరకు అంటే కనుక 14 బాధ్యతలు 3374 వరకు, మళ్ళీ 15 క్యూబ్ 3375, 3375 నుంచి 4095 వరకు కూడా 15 బాధ్యతే, మళ్ళీ 16 క్యూబ్ ఎంత అంటే 4096 నుంచి 4912 వరకు కూడా మనకి 16 బాధ్యత. అవి కొద్దిగా మనం క్యూబ్స్ చదువుకుంటే కనుక చాలా చక్కగా 12 13 డిజిట్ల వరకు మనం cube roots అనేది ఫైండ్ అవుట్ చేయగలం ఫ్రెండ్స్. సో 66 అండి. 46 అంటే కనుక 27 నుంచి 63 వరకు 3 బాధ్యత కాబట్టి 3 0.36 అండి. ఇది 0.36. ఇది చూసుకుంటే కనుక 0.2కి 8 వస్తుందండి. 941 అంటే కనుక ఏమొస్తుందంటే కనుక 949 అనేది 941 అనేది 9 యొక్క ఫ్యామిలీకి సంబంధించింది ఫ్రెండ్స్. అలాగే ఇది చూసుకుంటే కనుక 8కి 2 వస్తుంది. 551 అంటే కనుక 512 నుంచి 728 వరకు కూడా మనకి ఏమొస్తుందంటే కనుక 8 వస్తుంది. అలాగే చూసుకుంటే కనుక విషయం ఏంటంటే 3కి 7 వస్తుందండి. 4 5 6 అంటే కనుక విషయం ఏంటంటే 4 5 6 7th family అండి. సో 0.77. సో 7కి 3 వస్తుందండి. 250 అంటే 216 నుంచి 342 వరకు కూడా మనకి ఏమొస్తుందంటే కనుక 216 నుంచి 342 వరకు కూడా మనకి 6th యొక్క ఫ్యామిలీ అండి. సో 216 నుంచి 342 వరకు 6th family అండి. సో ఇది మనకి పాయింట్ తర్వాత 6 డిజిట్స్ వచ్చాయి కాబట్టి ఇది వాల్యూ అండి. ఇది చూద్దాం ఫ్రెండ్స్. పాయింట్ తర్వాత జస్ట్ 3 డిజిట్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఇది 3.6 అవుతుందండి. అంటే 6కి 6 అవుతుంది. 46 అనేది ఏంటంటే ఇందులో ఫ్యామిలీకి సంబంధించింది అనమాట. సో 2కి 8 వస్తుంది. అలాగే 941 అంటే 729 నుంచి 999 వరకు మనకి 9.8 అండి. ఇది చూసుకుంటే కనుక 8కి 2 వస్తుంది. 551 అంటే కనుక మనకి 512 నుంచి 728 వరకు కూడా 8కి సంబంధించినటువంటి విషయం అండి. సో 33 అంటే 3 అండి, 3 అంటే 7 అండి. 4 5 6 అంటే కనుక 343 నుంచి 511 వరకు కూడా 7.7 అండి. సో ఇది చూసుకుంటే 7కి 3 వస్తుంది సార్. ఇక్కడ చూసుకుంటే 216 నుంచి 342 వరకు కూడా మనకి 6కి సంబంధించిన ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఉంచుకుంటే కనుక మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకేంటంటే ఇలా చూసుకుంటే కనుక ఒకసారి పాయింట్ తర్వాత 3 డిజిట్స్ ఉండడం బెటర్, పాయింట్ తర్వాత 6 డిజిట్స్ ఉండడం బెటర్, పాయింట్ తర్వాత 9 డిజిట్స్, పాయింట్ తర్వాత 12 డిజిట్స్, పాయింట్ తర్వాత 15 డిజిట్స్ ఉంటే కనుక బెటర్గా చూస్ చేసుకోవచ్చండి. కానీ ఏంటంటే పాయింట్ తర్వాత 2 డిజిట్స్, పాయింట్ తర్వాత 4 డిజిట్స్, పాయింట్ తర్వాత సింగిల్ డిజిట్ ఉంటే కనుక అన్డిఫైన్డ్ చేస్తామండి. అంటే దీని యొక్క ఆన్సర్ అనేది మనం డిఫైన్ చేయలేమండి. అన్డిఫైన్డ్ నిర్వచించలేమని అర్థం అండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక విషయం ఏంటంటే సార్ అప్రాక్సిమేట్ వాల్యూ చెప్పండి సార్ అంటే కనుక సుమారు వాల్యూ, అప్రాక్సిమేట్ వాల్యూ ఏంటంటే ఇక్కడ చూద్దామండి. 466 అనేది చూసుకుంటే కనుక మనకి 343 నుంచి 511 వరకు అంటే కనుక మనకి ఖచ్చితంగా 7th family boundary కాబట్టి ఇది 7 ప్లస్లో వస్తుందండి, 7 ప్లస్లో వస్తుందండి. అట్లాగే దీనికి కూడా చూసుకుంటే కనుక మనకి ఏమవుతుందంటే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇప్పుడు మనకి 20 క్యూబ్ ఏమవుతుందంటే 8000 అవుతుంది ఫ్రెండ్స్. 21 క్యూబ్ ఏమవుతుందంటే కనుక 21 క్యూబ్ 9261 అండి. 22 క్యూబ్ ఏమవుతుందంటే 10,648, 10,648. అంటే ఇక్కడ చూసుకుంటే కనుక 9261 కంటే ఎక్కువ ఉంది, 10,648 కంటే తక్కువ ఉంది. అంటే మనకి ఏమవుతుందంటే అన్డిఫైన్డ్ అని చెప్తాము, కానీ అప్రాక్సిమేట్ వాల్యూ అడిగితే కనుక, సుమారు విలువ అడిగితే కనుక 21+ అని చెప్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే కనుక మనకి విషయం ఏంటంటే ఇప్పుడు 4096 అనేది 16 క్యూబ్ అండి. అలాగే 4912 అనేది ఏమవుతుందంటే మనకి 17 క్యూబ్ అవుతుందండి. అంటే ఇది చూసుకుంటే అన్డిఫైన్డ్ అని చెప్తాము. అట్ the same time ఏంటంటే మనకి అన్డిఫైన్డ్తో పాటుగా మనకి 16 క్యూబ్ అనేది 4096, 17 క్యూబ్ ఏమవుతుందంటే 4913 కాబట్టి ఇది 16 ప్లస్లో ఉందని చెప్తామండి. ఏంటిది అంటే అప్రాక్సిమేట్ వాల్యూస్ అండి. అలాగే ఇది చూసుకుంటే కనుక 5832 అనేది ఏంటంటే కనుక 18 యొక్క క్యూబు, అలాగే 17 క్యూబ్ ఏమంటే ఇది అప్రాక్సిమేట్ వాల్యూ ఏమవుతుందంటే అన్డిఫైన్డ్ ఎలాగో చెప్తాం కానీ 17 ప్లస్లో ఉంటుందండి. అలాగే దీని యొక్క క్యూబ్ రూట్ ఏంటంటే నాన్న 2500 అంటే కనుక మనకి ఇక్కడ చూసుకుంటే కనుక 12 క్యూబ్ ఎంత అంటే కనుక మనకి 21, అదే 11 క్యూబ్ 1331, 12 క్యూబ్ ఏమవుతుందంటే 1728, 13 క్యూబ్ 2197, 14 క్యూబ్ 2744. అంటే 14 క్యూబ్ 2744 కాబట్టి ఇది 13 ప్లస్ ఉంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే కనుక మనకి పాయింట్ తర్వాత సింగిల్ డిజిట్ వచ్చిందండి. ఇక్కడ కూడా పాయింట్ తర్వాత single digit, single digit, single digit. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ప్రతి వాల్యూ కూడా మనకి ఏంటంటే అన్డిఫైన్డ్ వాల్యూ అండి. ప్రతి వాల్యూ ఏంటంటే అన్డిఫైన్డ్ వాల్యూ అండి. అయితే మనకి ఇంకా పర్ఫెక్ట్గా అప్రాక్సిమేట్ వాల్యూ కావాలంటే, I mean perfect అంటే సుమారు విలువలు కావాలంటే, అప్రాక్సిమేట్ విలువలు కావాలంటే కనుక ఖచ్చితంగా మనకి ఏమవుతుందంటే క్యూబ్ వాల్యూస్ అనేది మనకి రావాలి. అంటే క్యూబ్ వాల్యూస్ అంటే ఎలాగా అనేది ఒకసారి చూసుకుంటే కనుక ఇక్కడ చూద్దామండి. ఇది చూసుకుంటే ఇక్కడ విషయం ఏంటంటే ఈ 665కి ఒక నెంబర్ వస్తుంది, 4కి ఒక నెంబర్ వస్తుందండి. అంటే 4 అంటే 1 నుంచి 7 వరకు 1 కాబట్టి ఇక్కడ చూసుకుంటే యాక్చువల్గా 46 అంటే కనుక మనకి 15 క్యూబ్ 33 75, 16 క్యూబ్ 4096, 17 క్యూబ్ 4913, అంటే ఇది 16 ప్లస్ వస్తుంది అనమాట. అలాగే ఇది చూసుకుంటే కనుక ఎట్లా చూసుకుంటే కనుక 94 అంటే ఏమవుతుందంటే మనకి 64 నుంచి 124 వరకు కూడా మనకి ఏం బాధ్యత వహిస్తుందంటే ఖచ్చితంగా 4 బాధ్యత వహిస్తుంది. ఈ మూడింటికి కూడా ఏమవుతుందంటే ఒక నెంబర్ వస్తుంది అనమాట, అప్రాక్సిమేట్ వాల్యూ. అంటే దాదాపుగా ఏ 45 ప్లస్ ఏదైనా ఇంచుమించు అట్లా వస్తుందండి. అంటే 45 ఇంటూ 45 అనేది ఎంత అవుతుందంటే 2025 అవుతుంది. 2025 ఇంటూ 45 చేయాలండి. ఇక్కడ 45 చేస్తే ఏమవుతుంది, సమ్ వాల్యూ అనేది వస్తుంది అనమాట. సో చూసుకుంటే అట్లా మల్టిప్లై చేసుకునే దాన్ని బట్టి మనం చెప్పగలం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది చూసుకుంటే కనుక 45 అంటే కనుక మళ్ళీ 27 నుంచి 63 వరకు కూడా 3 వస్తుందండి. అంటే ఇది 35 ప్లస్ 37 ప్లస్ అట్లా ఉంటుందండి. అంటే ఇంకో డిజిట్ వస్తుందన్నమాట. ఇట్లా చూసుకుంటే కనుక మనకి చూసుకుంటే ఇది కూడా 27 నుంచి 63 వరకు కూడా ఖచ్చితంగా మనకి ఇది కూడా 3 ప్లస్సేనండి. సో ఇది అంటే 3 అనేది లెఫ్ట్లో ఉంటుంది, రైట్లో ఒక డిజిట్ ఉంటుందండి. ఖచ్చితంగా రైట్లో అనేది ఒక డిజిట్ ఉంటుందండి. ఇది చూసుకుంటే కనుక మనకి 16 నుంచి మనకి 8 నుంచి 26 వరకు కూడా మనకి 2కి సంబంధించినటువంటి విలువ అండి. ఇది 2 అనేది ఇంకో డిజిట్ అనేది ఉంటుంది friends. Okay friends, thank you. అంటే మోరోవర్ చెప్పాలంటే కరెక్ట్గా చెప్పాలంటే అన్డిఫైన్డ్ అండి. కాకపోతే ఏంటంటే కనుక మనం ఇంకా సెల్ ఫోన్లో క్యాల్కులేటర్ వేసుకుంటే కనుక మనకు ఖచ్చితంగా తెలుస్తాయండి ఇవి.